Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానము చూద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 44వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులార వింటిమి, మా పితరులు దానిని మాకు వివరించిరి అని రాయబడి ఉంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పూర్వకాలములో మన పితరులకి దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములేంటో వారు వారి బిడ్డలకి తెలియపరిచారు. మనం ఏం చేయాలి అంటే, దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో ఏం పొందుకున్నామో, ఆయన మన జీవితంలో ఏం మేలు చేశాడో, లేక ఇంకా నీ కళ్ళ ముందు ఏ కార్యములు ఆయన చేశాడో వాటి విషయమై నీవు నీ పిల్లలకు తెలియపరచాలి. ఇక్కడ రాయబడిన ప్రకారము మా పితరులు దానిని మాకు వివరించిరి. పూర్వకాలంలో దేవుడు ఎటువంటి కార్యములు చేశాడో మాకు తెలియదు, మేము లేము కదా. గొప్ప కార్యాలు దేవుడు చేశాడని మేము విన్నాము. అయితే మా నిరీక్షణ ఏంటంటే, మా పితరుల కాలంలో కార్యము చేసిన దేవుడు మా కాలంలో ఎందుకు కార్యములు చేయడు? ఆయనకి పక్షపాతం లేదు కదా, ఆయన కార్యములు ఎన్నని వివరించగలము? ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మనం ఏం చేయాలంటే మన బిడ్డల విషయంలో ఆయన మన జీవితంలో కార్యములు మన బిడ్డలకు మనం తెలియపరచాలి. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు ఇలాంటి కార్యములు చేశాడు. అటువంటి పరిస్థితుల్లో మనం ఏ రీతిగా దేవుని మీద మనం ఆధారపడాలి, ఎలా మనం స్పందించాలి, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఎటువంటి ప్రార్థన చేయాలి, క్లిష్ట పరిస్థితుల్లో దేవుడు ఏ విధంగా మనుషులకు సహాయం చేస్తూ ఉన్నాడు అనే విషయం గురించి మనము మన పిల్లలకి మనం తెలియపరిచేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఒక మాట నేను అడగదలిచి ఉన్నాను. దేవుడు మీ జీవితంలో చేసిన కార్యములు మీ బిడ్డలకి తెలియపరిచారా? దేవుడు కష్టకాలంలో ఆదుకుంటాడు అని మీ బిడ్డలకి మీరు తెలియపరిచారా? ప్రియ దేవుని బిడ్డ, ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన పితరులు చేసినటువంటి గొప్ప కార్యాలు, వాళ్ళు పొందుకున్నటువంటి గొప్ప కార్యాలు మనకి తెలియపరిచారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా రాయబడి ఉంది, మనం చూస్తూ ఉంటాం. అంటే మోషే కాలంలో దేవుడు ఎటువంటి అద్భుతములు చేశాడు, ఎటువంటి పరిస్థితులు వచ్చాయి. యెహోషువ కాలంలో ఇటువంటి చాలా చాలా విషయములు మనకు పరిశుద్ధ గ్రంథంలో వచ్చి మనకు తెలుస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు మనము మన బిడ్డలకి మనము తెలియపరిచేవారిగా ఉండాలి. ఏ విషయాలు మన బిడ్డలకి మనం తెలియపరచాలో అవి మనం ఖచ్చితంగా తెలియపరుస్తూ ఉండాలి. వారికి ఒక విశ్వాసం ఉండాలి.
ఇదిగో మా జీవితంలో కూడా దేవుడు మేలు చేస్తాడు కదా, మా జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు కదా అని ఒక నమ్మకం అనేది మన బిడ్డల్లో మనము కలిగించాలండి. అది ఎలా వస్తుందంటే నీ ద్వారా వస్తుంది, నువ్వు చెప్పడం ద్వారా వస్తుంది. నీకే ఆయన చేసిన కార్యంలో జ్ఞాపకం లేకపోతే నీ బిడ్డలకి ఏం చెప్తా ఉండే? ఆయన నీ జీవితంలో కార్యములు చేసింది నువ్వు మర్చిపోవటానికి కాదు, అనేకులకు నువ్వు తెలియపరచడానికి. ఒకవేళ కష్టాల్లో ఉన్నారా, వారి వద్దకు వెళ్ళు. అయ్యా, నేను కూడా ఒకప్పుడు ఇటువంటి కష్టంలో ఉన్నాను, ఇటువంటి బాధల్లో ఉన్నాను, నేను మనుషులు నమ్ముకుని మోసపోయాను, కాబట్టి నేను దేవుని మీద ఆధారపడ్డాను, దేవుడు నాకు ఈ రీతిగా సహాయం చేశాడని దేవుడు నీ జీవితంలో చేసిన మేలు బట్టి, నువ్వు పొందుకున్నటువంటి ఆశీర్వాదములు బట్టి నీ అనుభవాన్ని నువ్వు ఇతరులకు చెప్పటం ద్వారా వారిలో విశ్వాసము అనేది పెరుగుతూ ఉంటుందండి. వినుట వలన విశ్వాసం వస్తుంది. ప్రియ దేవుని బిడ్డారా, మీరు కూర్చున్నప్పుడు, మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని గురించినటువంటి కార్యముల గురించి మీరు మాట్లాడుకోవాలి. దేవుడు ఇటువంటి గొప్ప కార్యములు చెయ్యగలడు అని ఇతరులు ఆ మాటలు వింటున్నప్పుడు వారికి ఆశ్చర్యం రావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నేను అన్యులుగా ఉన్నప్పుడు దేవుని ప్రేమ నాకు తెలియనటువంటి విషయంలో కొంతమంది వ్యక్తులు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. నా స్నేహితుడు దేవుడు ఇటువంటి కార్యము చేశాడంటే నేను అనుకున్నా కదా, అవునా, అంతేం లేదు అనుకుంటూ ఉన్నాను. కానీ ఆ వ్యక్తి చెప్పే మాటలను బట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, పోనీ సరే చూద్దాం, దేవుడు ఇటువంటి కార్యము చేస్తాడా అని ఒక ఆలోచన వచ్చింది. ఒకానొక దినమున నా జీవితంలో నాకు ఒక సమస్య ఎదురైందండి. ఆ సమస్యను బట్టి నేను ఏం చేయాలో అర్థం కాలేదు. గందరగోళం అవుతున్న టెన్షన్లో ఉన్నాను, చాలా గలిబిల్లో ఉన్నాను, ఏమీ అర్థం కావటం లేదు. ఆ సమయంలో ఆ మాట జ్ఞాపకం వచ్చింది. పలానా రోజు పలానా వ్యక్తి ఇలా చెప్పాడు కదా, నీకున్న సమస్యలను బట్టి, నీకున్న ఇబ్బందులు బట్టి ఇదిగో ఇలా దేవుణ్ణి ప్రార్థించు, ఆయన నీ మాటలు వినే దేవుడు, నీకు సహాయం చేస్తాడు అనే ఆ మాటలు నాకు జ్ఞాపకం వచ్చినాయి. ఆ రోజు ప్రార్థన చేశా, ప్రభువా, నీవు కష్టంలో ఉంటే వారి ప్రార్థన వింటావంట కదా, ఇటువంటి పరిస్థితుల్లో నిన్ను వేడుకుంటే నువ్వు సహాయం చేస్తావంట కదా, నాకు తెలియదయ్యా, ఇతరులు చెప్పుకుంటే నేను విన్నా ప్రభువా, అయితే నా జీవితంలో కూడా సహాయం చేయవా, నా జీవితంలో నీ కార్యం జరిగించవా అని చిన్న ప్రార్థన చేశాడండి. కనీసం ఎలా ప్రార్థన చేయాలో కూడా తెలియదు. చిన్న ఒక మనవి చేసుకున్నాను, నాకు ఇది ఉంది, ఇలా ఈ సహాయం చేయ ప్రభు అని. 2-3 రోజుల్లోనే దేవుడు నాకు సహాయం చేశారండి. ఆశ్చర్యం వేసింది. కారణం ఏంటంటే వారు చెప్పుకున్నటువంటి మాటలు విన్నాను కాబట్టి, ఆ మాట ప్రకారంగా నేను చేశాను కాబట్టి దేవుడు నా జీవితంలో కూడా కార్యం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అందుకనే నీవు దేవుని దగ్గర ఏదైతే పొందుకున్నావో, ఆయన మహిమను ఏదైతే చూసావో, ఆయన కార్యమును ఏదైతే చూసావో, ఇవన్నీ నువ్వు ఇతరులకు నువ్వు పంచుకోవాలి, ఇతరులతో నువ్వు సంబోధించాలి, మాట్లాడుతూ ఉండాలి, ఎవరికి తెలియపరచాలి.
ఒక మాటలో చెప్పాలంటే నేను ఆ రీతిగా దీవించబడి ఉన్నాను. ఆ రీతిగా నేను ప్రభుకు ప్రార్థన చేయడం ప్రారంభించాను. దేవుడు నా జీవితంలో ఎన్నో కార్యములు చేయటం ప్రారంభించాడు. కారణం ఏంటి తెలుసా? వారి జీవితంలో చేసిన కార్యము నా జీవితంలో ఎందుకు చేయడు? వారికి సహాయం చేసిన దేవుడు నాకెందుకు సహాయం చేయడు? నేను ఇలాగే ప్రార్థన చేసేవాడిని. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ స్థితిలో ఉండటానికి కారణం అదే. కనుక నీ జీవితంలో నీవు పొందుకున్న మేలు విషయమై నువ్వు మౌనంగా ఉండొద్దు. అనేకులకు తెలియపరచు. ముఖ్యంగా నీ కుటుంబంలో నీ బిడ్డలకు నువ్వు తెలియపరచు. ఎటువంటి సమయంలో ఎలా ప్రార్థన చేయాలి, ఆయన మీద ఎలా ఆనుకోవాలి, ఆయన వైపు ఎలా చూడాలి, మనము ఆయన మీద మనం ఎలా ఆధారపడాలి, ప్రతిదీ కూడా మన బిడ్డలకు మనం నేర్పించేవారుగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నాయన అయా శ్రేష్టమైన మాటలను బట్టి స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం నాయన. మా పితరుల యొక్క జీవితంలో ప్రభువా మీరు చేసిన మేలు గురించి నాయన అయా మేము చెవులారి వినులాగున మీరు సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయా తండ్రి, మా పట్ల మీరు చేసిన మేలు ప్రభా అయా మేము పొందుకున్నటువంటి ప్రతి మేలు గురించి ప్రభా మేము ఇతరులకు నాయన మేము చెప్పేవారుగా ఉండలాగున సహాయం చేయండి ప్రభువా. అయా తండ్రి, ఇలా ప్రతి ఉదయకాల సమయంలో నాయన మీ మాటలు వినే కృప అయా మీరు చూపించినందుకు స్తోత్రము చెల్లిస్తూ ఉన్న ప్రభు నాయన. ఈ యొక్క 5 నిమిషంలో ప్రభు మీ శ్రేష్టమైన మాటలు ప్రభు అయా మీరు వినిపిస్తున్న విధానం బట్టి స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం. ఎందరైతే మీ మాటలు విన్నారో ప్రతి ఒక్కరి హృదయంలో మీ మాటలు ముద్రించండి. వారి జీవితంలో వారు పొందుకున్న మేలు ప్రభు ఇతరులకు నాయన తెలియపరిచే సహాయం చేయమని ప్రభువా, వారికి నాయన మీ మేలు గురించి అయినా అనేకులకు నాయన చాటి చెప్పే గొప్ప భాగ్యం నాయన మీరు ప్రసాదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.